శ్రీమాత్రే నమః. 30 రోజుల పాటు మహాశక్తి యాగం అత్యంత వైభవంగా, కన్నుల పండుగ, నిరంతరాయంగా జరిగింది. మరి ఈరోజు భక్తులు ఎంతోమంది తమ అభిప్రాయాలు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు శుభావతి, నేను కర్నూలు నుంచి వచ్చాను.
మరి ఎన్ని రోజులు ఈ మహాశక్తి యాగంలో పాల్గొన్నారు? మీ అభిప్రాయం ఏంటి మాకు తెలియచేయవలసిందిగా కోరుతున్నాం.
నేను సండే వచ్చానమ్మా. సండే వచ్చాను. 4 డేస్ అయింది ఇప్పటికీ. ఈ పూర్ణాహుతికి ఉందామనుకున్నాను. ఈ 4 రోజులే కాదు, ఈ 30 రోజు ప్రోగ్రాం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నేను ఆన్లైన్లో ఇంటి దగ్గర చేస్తూనే ఉన్నాను. ప్రత్యక్షంగా ఇక్కడ నా ఆదివారం నుంచి ఈ రోజు వరకు నేను ఈ మహాశక్తి యాగంలో పాల్గొనటం జరిగింది.
మీకు ఏమనిపించింది మహాశక్తి యాగం చూసి, ఇంతమంది భక్తుల్ని చూసి?
ఇది అసలు ఏ లోకం అర్థం కాల, అలా ఆశ్చర్యానికి లోనవ్వాల్సి వచ్చింది. ఒకప్పుడు పూర్వీకులు కానీ గ్రంథాల్లో కానీ ఎక్కడో స్వర్గలోకం అలా అని చెప్తూ ఉంటారు. మరి ఆ లోకం ఎలా ఉంటుందో చూడలేదు. ఈరోజు ఈ మహాశక్తి యాగంలో చూస్తుంటే అసలు ఆ దైవ సన్నిధిలో ఆ స్వర్గంలోనే మేము ఉన్నాము. గురువులు మన గురువర్యులు శ్రీ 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 paripoornananda swamiji వారి సమక్షంలో ఇంత మహాశక్తి యాగం జరుగుతున్నందుకు నిజంగా ఇంకా ఇది వాస్తవమా అవాస్తవమా ఏది కూడా ఆ స్థితి చెప్పలేని పరిస్థితుల్లో మేము అలా ఉండిపోవాల్సి వస్తుంది. బహుశా జీవితంలో ఇది ఒక మహా తపస్సు. మరి దానికి తోడు శ్రీ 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 paripoornananda saraswati స్వామీజీ వారు నాకు గురువుగారు అవటం నా అదృష్టం. ఎందుకంటే నాకు చిన్నతనం నుంచి బాల్యం నుంచి కూడా ఏ కోరిక లేదు. ఒక అమ్మవారి గుళ్ళో, మా ఊళ్ళో అమ్మవారి గుడి ఉంటే దసరా ఉత్సవాలకు అప్పుడు వెళ్ళినప్పుడు చిన్నతనంలో నా కోరిక ఎలా ఉండేదంటే, ఆ గుడిలో నన్ను వదిలివేసి పురోహితుడు వెళ్ళిపోతే ఆ రాత్రంతా ఆ అమ్మ దగ్గర గడపాలి అనే ఒక బాల్యంలో నాకు ఆ కోరిక ఉండేది. అదేవిధంగా పెద్దవుతున్నా కూడా అలా ఉండేది. ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారంటే నాకు చాలా చాలా ఇష్టం. తర్వాత మన గురువర్యుల దగ్గర నేను మంత్రోపదేశం తీసుకున్న తర్వాత ఈ ఐశ్వర్యాంబిక చూడటం జరిగింది. అంతకుముందే నాకు వాట్సాప్ గ్రూప్లో ఐశ్వర్యాంబిక అమ్మవారి ఫోటోలు రావటంతో ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్గా నా ఆఫీస్లో 4:30కి ఎందుకో సంకల్పం వచ్చింది ఆ అమ్మని చూడంగానే. ఈ అమ్మ ఎంత అందంగా ఉంది అనే దాని మీద నేను పాట రాస్తూ అమ్మ పల్లవి అయితే మన గురువర్యులు చరణం అయ్యారు. కాబట్టి అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి గురువర్యులు నాకు దొరకటం నాకు ఎన్ని జన్మల పుణ్యమో అది నేను చెప్పలేను. ఈ మంత్రోపదేశం చేయటానికి లేట్ అయిన సమక్షంలో కూడా నేను ఒకానొక రోజు ధ్యానంలో ఉండి విపరీతమైన బాధకు గురై అసలు ఆ దుఃఖాన్ని ఆపుకోలేకపోయాను. మరి అటువంటి గురువర్యులు నాకు ఈరోజు దొరకటం నాకు ఈ జన్మ సుకృతం అండి.
విన్నాం కదండి. మరి ఇదే విధంగా ఎంతోమంది భక్తులు ఆనందంలో తలామునకలవుతున్నారు. వారి అభిప్రాయాన్ని తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. అమ్మ నమస్తే, మీ పేరు?
శ్రీ సద్గురుభ్యో నమః. నా పేరు సుకన్య అండి. నేను కర్నూలు నుంచి వచ్చాను. నేను అస్సలు అనుకోలేదండి. అయితే ఒక సంకల్పం ఉండింది, ఎప్పుడైనా సరే ఆశ్రమం చూడాలి అని. కర్నూలులో 41 డేస్ శ్రీ లలితా సహస్రనామం చెప్పారు స్వామి. అప్పటి నుంచి ఉండింది ఆశ్రమం చూడాలి ఒక్కసారైనా. ఆ సంకల్పము ఆకాశం అంతా స్వామినే వ్యాపించి ఉన్నారు అనే దానికి నిదర్శనం. అయితే నేను కల్లో కూడా అనుకోలేదు, ఎప్పుడు రాలేదు సపరేట్గా, ఇట్లా మా ఫ్రెండ్తో కలిసి వచ్చాను. అయితే అమ్మ స్వామి అంటే అమ్మ, అమ్మ ఒడి అంటారు కదా, అట్లా అనమాట. అమ్మ మేము ఎట్లా ఉండాలి, ఎట్లా ఇడికొస్తే మాకు ఉండటానికి అట్లా ఎట్లా అని అనుకున్నాను. కానీ ఎట్లా అంటే తల్లిగారి ఇంటికి వస్తే ఎట్లా ఉంటుందో అంత ప్రశాంతంగా అన్నీ A to Z స్వామి దగ్గర అట్లా చూసుకున్నాం. paripoornananda swami అంటే మాకు నిరూపణ ఇంకా ముందే తెలుసు, కానీ ఇంకా కర్మరూపకంగా క్రియారూపకంగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా ఎర్ర సముద్రం అంటారు కదా, అట్లా అసలు ఇసుక వేస్తే రాలనంత ఉంది. దాన్ని చూస్తుంటే ఇంకా ఎక్కడున్నామా అన్నట్లుంది. చాలా ఆనందం, చెప్పలేము అసలు వాక్కుతో. స్వామికి శతకోటి వందనాలు. మా గురువారు సద్గురు భానుమతమ్మ గారు. అయితే స్వామి అంటే చాలా ఇష్టం అమ్మకి. అప్పుడు కూడా వచ్చారు. మేము ఎప్పుడూ వింటుంటాం, దశ నిర్దేశం చేస్తుంటారు కదా, దాన్ని ఫాలో అవుతుంటాం. అందరిది నాది, నేను నాది అనేది కూడా స్వామి బాగా చెప్తుంటారు. అదిగాక ధ్యానం చేపిస్తున్నారు, మళ్ళీ ఆహారము, దీపోత్సవము, అన్నీ. ఒక మనసుకు ఆహారం ధ్యానము, శరీరానికి ఫుడ్డు, అన్నీ A to Z చూసుకుంటున్నారు. అంత ఆనందంగా ఉందండి. ఇంకా వాక్కుతో చెప్పలేను. నమస్కారం అండి.
చాలా సంతోషం అమ్మా. మరొకరి స్పందనని తెలుసుకుందాము. రెండమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం అమ్మా, kakinada నుంచి వచ్చాము. నా పేరు పద్మావతి. ఫస్ట్ kakinada లో పుట్టి ఉన్నందుకు మేము ఈ జన్మ ధన్యం అయిపోయాము. స్వామివారిని మేము దర్శనం చేసుకున్నందుకు మా జన్మ ధన్యం అయిపోయింది. మా గురుగారు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు అక్కడ జరిగింది, అక్కడే జరుగుద్ది అనుకున్నాం మేము అప్పాజీ దగ్గర. అంతకన్నా వైభోగంగా మా స్వామీజీ వారి దగ్గర, పూర్ణానంద స్వామీజీ వారి దగ్గర జరిగింది. ఆ స్వామి, ఈ స్వామిని చూసినా ఆ స్వామిని చూసినా ఒకేలాగా కనబడుతున్నారు మాకైతే. నేను చిన్నప్పటి నుంచి మేము స్వామీజీ డివోటీస్, శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ డివోటీస్. స్వామి చిన్నప్పుడు మేము నేను నాకు తెలుసు ఊహ 5th 5 years అనుకుంటా. అప్పుడు స్వామివారిని చూస్తే సేమ్ అలాగే ఉన్నారు, డిట్టు అలాగే కనబడుతున్నారు అప్పాజీ. అంత కన్నుల తర్వాత ఈ 30 రోజులు మేము లలిత సహస్రనామం చేసుకున్నాం. రేపటి నుంచి ఏంటిరా అన్న దిగులు మాలో ఉండిపోయిందండి. అది ఎలా తీరుస్తారో మరి ఆ స్వామివారే తీర్చాలి. కానీ చాలా పుణ్యం చేసుకున్నాం మేమందరం కూడా, మా పిల్లలతో పాటు మేమందరం కూడా చాలా పుణ్యం చేసుకున్నాం. సంతోషం అమ్మ చాలా. కానీ అది కూడా బాధ కూడా ఉంది, ఎందుకంటే రేపటి నుంచి ఆ టైంకి కరెక్ట్గా గుర్తుకొస్తారు, అయ్యో బుక్ పట్టుకుని వెళ్ళేవాళ్ళమే, ఆ ప్రసాదం తీసుకునే వాళ్ళమే, అయ్యి బాబాయ్ ప్రసాదం అమ్మ తల్లి ఏ రోజు ఎక్కడా మేము నేను పుట్టి పెరిగి నేను ఎక్కడా చూడలేదు. నాకు 32 సంవత్సరాలు, నేను ఎక్కడ ఎప్పుడు ఇంత కన్నుల వైకుంఠం ఎప్పుడూ చూడలేదు. కళ్యాణం చేసుకున్నాం, శివపార్వతి కళ్యాణం, ఆ వెంకటేశ్వర కళ్యాణం అయితే ఇంకా జీవితం ధన్యమైపోయిందండి. ఇంకెప్పుడు మేము ఇంకెక్కడ చూడలేమేమో అనంత అలాగా అయిపోయింది, మా జన్మ ధన్యం అయిపోయింది.
అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరమ్మా సీతాదేవి అమ్మ, దుర్గా నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మరి ఈరోజు మహాశక్తి యాగం చివరి రోజు, 30వ రోజు, అంతమందిని జనం చూసి ఈరోజు లలిత బూరెల హోమం జరిగాక మీ స్పందన ఏమిటి?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఎప్పుడు ఇలాంటి యాగం ఎప్పుడు నేను చూడలేదు. అంత చాలా ఆనందం అనిపించింది. ఇంత అలాగా చూద్దాం అనుకో, ఇవాళ దేవి ఇలా తీసుకొచ్చారు, ఇంత అలాగా ఎప్పుడు చూడలేదు. చాలా బాగుందమ్మా. చూసేస్తుంటే ఇంకా చూడాలనిపించింది అమ్మా.
మరి ఇంట్లో ఏదైనా వ్రతం చేసుకుంటున్నప్పుడు, పూజ చేసుకుంటున్నప్పుడు మనం అమ్మవారికి నివేదన రూపంలో, ప్రసాద రూపంలో బూరెలు, పులిహోర అన్నీ సమర్పిస్తాం. ఈరోజు 1,00,000 బూరెలు అనుకున్నది 2 లక్షలకు చేరుకుంది. ఆ 2 లక్షల బూరెల్ని అమ్మవారికి మహాపూర్ణాహుతిలో సమర్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం మీరు ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూడలేదమ్మా, చాలా బాగుంది ఇలాగా. ఐశ్వర్యమ్మ వారిని అలా తీసుకొచ్చి చూపించారు ఇవాళ. చాలా నా అదృష్టం కొద్దీ ఇలా వచ్చాను ఇవాళ. బాగుందమ్మా చాలా.
చాలా సంతోషం అమ్మ. ఇక్కడ మహాశక్తి యాగంలో 30 రోజుల పాటు ఎంతో మంది భక్తులు తమ సేవలను అందించడం జరిగింది. వారిలో కొందరు ఇప్పుడు తమ స్పందన తెలియజేయడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అమ్మ, మీ పేరు?
శ్రీ మాత్రే నమః. మాకు స్వామీజీ మా కోసం ఎన్నో చేశారు. మాకు ఇప్పుడు ఎంతో హెల్త్గా ఉంది. నా పేరు లక్ష్మి అండి. స్వామీజీ మా కోసం ఎంతో చేశారు. మాకు ఇప్పుడు ఎంతో బాధగా ఉంది. నెల రోజుల నుంచి మేము వచ్చాము. ఒక ఏదో పుట్టింటికి వచ్చినట్టు వచ్చాము మేము. కానీ ఈరోజు మాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ చెప్పలేకపోతున్నాం. కానీ మళ్ళీ ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ జరగాలని, ఇలాగే కోట్లు కోట్లు భక్తులు రావాలని, ఇంకా అమ్మవారు అనుగ్రహం అందరికీ పొందాలని మేము ఎంతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మ. ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మ, నెల రోజుల పాటు ఇక్కడే ఉండి అమ్మవారికి సేవలు అందించారు కదా, మీ కుటుంబ విషయాలు, మీ పిల్లలు, వీటన్నింటినీ ఎలా చక్కబెట్టుకున్నారు? వాటికి దేనికి ఎలాంటి ఆటంకం అనిపించలేదా?
మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు చాలా ఆనందంగా అనిపించింది. మాకు ఇప్పుడు ఇంకా ఇలాగ అయిపోయినందుకు మాకు బాధగానే ఉంది.
మీరు చెప్పండి అమ్మా, మీ స్పందన ఏమిటి?
మాది శర్బవారి నుంచి వచ్చానండి. నెల రోజుల నుంచి అమ్మవారు తీసుకొచ్చుకున్నారు.
అప్పటి నుంచి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. అసలు రాగలనా రాలేనా అనుకున్నానండి. అమ్మవారు వచ్చి తీసుకొచ్చుకున్నారు. నెల రోజులు పొద్దున్న సాయంత్రం వరకు దీపాలు కానించి మేము అలా సేవ చేసామండి. కానీ చాలా రూపాల్లో ఆవిడ కనిపించారండి. చాలా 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 ఆనందంగా ఉందండి. అన్ని విధాలు అందరికీ
ఈ మహాశక్తి యాగంలో అమ్మవారి శక్తి ఉంది అంటారా?
కంపల్సరిగా ఉందండి. అమ్మవారు నిజంగా నిదర్శనం ఉందండి. ఆవిడ కనిపించారు కూడా. నేను చీరలేక ఓ రోజు ఒకే చీరతో ఉన్నానని అమ్మవారిని అక్కడ పడుకున్నానండి. అమ్మవారిలాగా ఒక ఆవిడ వచ్చింది, నా దగ్గర ఎవరో 250 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయారమ్మ, చీర తీసుకో, నువ్వు ఒక చీరతోటి వస్తున్నావు కదా అనేసి నాతో మాట్లాడారండి. మళ్ళీ చూసిన తర్వాత ఇటే వచ్చేసి వెనక్కి తిరిగి నవ్వేసి వెళ్ళిపోయిందండి. అయితే స్వామీజీ గారు ఒక మాట చెప్పారండి, మీరు చేయడం కాదు, మీ ద్వారా ఇంకా 10 మంది చేయాలన్నారని. నేను ఆ చీర తీసుకుని ఏరే ఆవిడని తీసుకొచ్చుకుని ఆవిడ ద్వారా ఇంకా 10 మంది 10 మందిని అలా తీసుకొచ్చి చేయించారండి. నేను కాదండి, అంతా అమ్మవారు చేయించుకున్నారండి. కానీ ఈరోజు చాలా చాలా బాధగా ఉందండి. పొద్దుట చాలా ఏడ్చానండి. కన్న తల్లి తండ్రి కూడా అంత అలా పట్టించుకోరు, అమ్మవారు అలా కాసారండి. అంతా స్వామీజీ గారి దయండి.
మరి ఈ మహాశక్తి యాగం పూర్తయిందని చెప్పి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ మీ సంసార విషయాల్లో నిమగ్నం అవుతారు. కానీ ప్రతిరోజు మీరు ఈ కార్యక్రమాన్ని ఇంటి నుంచి కొనసాగించాలి అని స్వామివారు ఈరోజు సెలవిచ్చారు కదా, మరి అలా చేస్తారా ఉదయం సాయంత్రం కూడా?
శ్రీమాత్రే నమః. నేను ఇక్కడ రావడానికి నేను మా ఫ్రెండ్ మంగ అనుమతి ద్వారాగా వచ్చాను. నన్ను నీ సేవలో రాయంతనే పేరు అన్నది. మంగ నాకు ఎలా కుదురుతుంది, నాకు స్వాములు ఉన్నారో, నాకు కుదరదే మంగ నాకు రావడానికి అని. అమ్మ స్పష్టంగా నాకు కనిపించి నీ సేవలో నువ్వు అందుకో, నీ సేవలో నువ్వు అందుకో, తర్వాత నీ పని నేను చేస్తానంది. నేను రోజుకి 7 స్వాములకి పొద్దుట సాయంత్రం టిఫిన్ చేసి, నేను ఈ అమ్మవారి సేవలోకి ఎలా చేస్తావమ్మా, నా సేవ స్వాములు ఒకలా ఇద్దరా 7 స్వాములకి చెయ్యాలా అన్నాను. నీటి మంగా నీకు మత్తు లేదా, నీకు నాకు సీరత్తానంటున్నావేటి అని కూడా నేను అన్నాను. కానీ అమ్మ ఒకే మాట అందండి, ఒక నిమ్మకాయ రూపంలో అమ్మ కనిపించి నా సేవలో నువ్వు పాలుకో, నీ పని నేను చేస్తానన్నదండి. పుట్టింటికి వెళ్ళడానికన్నా అమ్మ నాకు నా భర్తకి లైన్కి వెళ్తాడో, నా పిల్లలకి క్యారేజీ వండుకోవాలా, నేను నీకు రావడానికి నాకు టైం లేదు అని దాన్ని నేను 7 స్వాములకి భిక్ష చేసి ఈ సేవలో ఇలా పాలుకోవడం అంతా నా ఫ్రెండ్ మంగతే. నాకు శారీ కూడా నేను తీసుకోలేదు, తనే 2 శారీలు కూడా తీసి ఇచ్చి ఏర్పాటు చేసిందండి. కానీ ఈ వేళ మాకు చాలా బాధగా ఉందండి. మేము ఈ నెలల్లో ఈ దీక్షలు ఎలా చేసామో ఏం చేసామో 9 అయ్యేటప్పటికి మా పనులన్నీ పూర్తి చేస్తుందండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నమస్తే అమ్మా, మీ పేరు? ఇలా రండమ్మా.
మీ పేరు?
నా పేరు లలిత కుమారి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఇక్కడేనండి, గుడి పక్కనే ఉంటాను. నిత్యం గుడికి వెళ్ళి శ్రీమాత్రే నమః. నిత్యం గుడికి వస్తూ ఉంటాను. నెల్లాళ్ళు యాగం అంటే నేను చాలా ఫస్ట్ స్వామీజీకి తెలుసు అది అవుతుందని, కానీ మనలాంటి వాళ్ళు మానవ మాత్రం భయపడడం సహజం కదా. కానీ చాలా ఇక్కడ ఏదో ఒక శక్తి ఉండి నడిపిస్తోందే తప్ప మానవ మాత్రలు ఎవరు చేయలేరు. అది స్వామీజీ గారి ప్రేరణతో జరుగుతోంది. అమ్మవారు కూడా చాలా మహత్యం గల తల్లి అండి. నేను రోజు వస్తూ ఉంటాను. ఏ రోజు రాపోయినా నేను ఎక్కడో మా అమ్మ ఇంటికి వెళ్ళనట్టే అనిపిస్తుంది నాకు. చాలా బాగా చేశారు అసలు, మార్వలెస్, అద్భుతం, చెప్పలేము ఇంకా. చాలా బాగా జరిగింది.
30 రోజులు చూసారమ్మా కార్యక్రమం? మహాశక్తి యాగంలో 30 రోజులు పాలు పంచుకున్నారా?
30 రోజులు వచ్చానండి. దీపోత్సవానికి కూడా 10-12 రోజులు వచ్చాను. మొత్తం అన్నిటికీ వచ్చాను. బగలాముఖి యాగానికి వచ్చాను. మా వారు గాయత్రిలో ఉన్నారు, పాలు పంచుకున్నారు. ఎప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చాననే బాధ ఉండేది. ఇప్పుడు ఈయన కూడా పాలు పంచుకున్నారు, అందుకని మేము ఇద్దరు వచ్చాము. పిల్లలు వేరే చోట పెళ్ళి అయిపోయింది పాపకి, అందుకని బాబు వేరే అమెరికాలో ఉంటాడు. అది మేము ఇద్దరు పాలు పంచుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాను.
ఎప్పుడైనా చూసారా ఇలాంటి మహాశక్తి యాగం?
ఎప్పుడు చూడలేదండి, మళ్ళీ చూస్తానేమో కూడా రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఎప్పుడూ చూడలేదు, మళ్ళీ చూస్తామో లేదో తెలియదు. అంటే స్వామీజీ గారు ఉంటే చేయిస్తారు, 1,00,000 మందితో అన్నారు, చేయిస్తారు ఖచ్చితంగా. అది మనకు అవకాశం రావాలి కదా, అంతే. చాలా మహాశక్తి ఏదో నడిపించింది తప్ప మానవ మాత్రలు ఎవరు చేయలేరండి. ఇక్కడ మా వాలంటీర్లు కూడా చాలా శిక్షణగా ఉంటారు, క్రమశిక్షణతో. అసలు ఎంతలా అంటే సిస్టమేటిక్గా ఉంటారు. శ్రీపీఠం భక్తులు కూడా వాళ్ళని ఎవరు క్యూలో నుంచో పెట్టక్కర్లేదండి, వాళ్ళే వాళ్ళంతటి వాళ్ళు క్యూ ఫాలో అవుతారు గురువు గారి మాట విని. అసలు చెప్పలేము, చాలా బాగా జరిగిందండి. రోజు అలవాటు అయిపోయి నేను మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం కూడా వచ్చా. 2 పూట్ల అలవాటు అయిపోయింది. నల్లాళ్ళు ఇంత గమ్మున అయిపోయిందా అని అనిపించింది నాకు. చాలా బాగా చేశారు అసలు. ఎవరైనా మెచ్చుకోదగ్గ అంశమే ఇది. ఇక్కడ ఒక ఏదో శక్తి నడిపించింది తప్పితే మానవ మాత్రలు కాదు. అంటే గురువుగారి ప్రేరణ ఉంది, ఆయన ఏదైనా అనుకుంటే అవుతుంది. ఇక్కడ ఫస్ట్ కొంచెం కంగారు పడ్డ మాట నిజమే కానీ చాలా బాగా చేశారండి. యాగాలే కాదు, అన్నీ బగలాముఖి అన్నీ చాలా బాగా చేశారండి. సో అసలు అద్భుతం. రెండు కళ్ళు సరిపో, అద్భుతం. అంతకన్నా మాట ఏమైనా ఉందేమో నాకు తెలియదు తెలుగులో. మహా అద్భుతం.
చాలా సంతోషం అమ్మా. అదండి శ్రీపీఠం భక్తి శక్తికే కాదు క్రమశిక్షణకు కూడా నిదర్శనం. మరిన్ని స్పందనలతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.